ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. మన బాబా గారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో అయితే ఈ గురు పౌర్ణమి రోజున మనందరి కోసం బాబా గారు చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, ఈ గురు పౌర్ణమి రోజున నువ్వు వినాలి అనుకున్న శుభవార్త అయితే వింటావు తల్లి. నా మీద నమ్మకంతో భక్తితోటి విభూతిని కానీ నా పాదాలను కానీ తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, వామచార దోషం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబా గారిని స్మరిస్తూ బాబాగారి విభూతి కానీ పాదాలు కానీ మనసులో అనుకోండి. ముందుగా అయితే బాబాగారి విభూతి తాకిన వారి గురించి అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఇలా చెప్పబోతున్నారండి. ఎంతో దీనంగా బాధగా కూర్చుని ఉన్నావు కదమ్మా, నీకోసమేనమ్మా మంచి తీయటి శుభవార్త తీసుకువచ్చాను. ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు ఏవీ కూడా శాశ్వతం కాదు అనేది నీకు తెలుసు కదమ్మా. అయినా ఎందుకు తల్లి అనవసరమైన ఆలోచన, ఆందోళన? నలుగురు నన్ను చూసి హేళన చేస్తున్నారు, ఏదో అనుకుంటున్నారు అని నువ్వు బాధపడవద్దు తల్లి. వారికి సరైన సమయం అంటూ ఒకటి వస్తుంది. దానికోసం నువ్వు వేచి చూడటమే తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వారు తప్పకుండా ఏదో ఒక రోజు వారి తప్పు తెలుసుకుంటారు. అందుకు నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు తల్లి. నీ అంత మంచి మనసును వారు బాధ పెడుతున్నారు అంటే తప్పకుండా కాలమే సమాధానం చెప్పి తీరుతుంది.
పాపపుణ్యాలను డిసైడ్ చేసేది కాలం. కాలానికి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోదు తల్లి. రూపంలో తిరిగి ఇచ్చేస్తుంది వడ్డీతో సహా. కాబట్టి తల్లి, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా వారు కర్మ అనుభవించే తీరుతారు. నువ్వు నీలోనే నువ్వు మదనపడి బాధపడటం మానేసే తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు అన్నపానీయాలు మానేసి ఎక్కి ఎక్కి ఏడుస్తూ, నాకు ఎందుకు బాబా ఈ బాధ? నువ్వు బాధపడటం నాకు తెలుసమ్మా. నీ యొక్క తండ్రిని, నీ బాబాను నేను ఎప్పుడూ కూడా నీకు మంచే చేస్తానమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి. అయినా నిన్ను బాధ పెట్టినప్పుడు దాని గురించి ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం గంటల కొద్దీ రోజుల కొద్దీ ఆలోచిస్తూ ఎంతో విలువైన నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. ఓర్పు సహనమే వారికి గుణపాఠం కావాలి. అంతేకాని వారు నిన్ను బాధ పెడుతున్నారు అని నీలో నువ్వు బాధపడుతూ నీ బిడ్డలని, ఇంట్లో కుటుంబ సభ్యులని పట్టించుకోకుండా, వారితో ఆనందంగా గడపకుండా మనోవేదనతో ఉంటే ఎలా చెప్పమ్మా? రోజులు కూడా కష్టమైన రోజులే ఉండవు. తప్పకుండా జీవితంలో సంతోషకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. ఈ సంతోషకరమైన రోజులు ఇప్పుడు నిన్ను వచ్చి చేరుతున్నాయమ్మా. ఎక్కువ సమయం కూడా లేదు. ఈ లోపున నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుసా తల్లి? సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీ బిడ్డలు నిన్ను చూసి నా తల్లి ఎంతో వేదన చెందుతుంది, ఎంతో బాధపడుతుంది అని వారు ఎంతో ఆవేదన చెందుతున్నారు. నువ్వు వాళ్ళ ఆలనా పాలనా చూసే ఈ సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ఎంతగా రోదిస్తూ నువ్వు నీ బిడ్డల ముందు ఎంతగానో బలహీనత పడిపోతున్నావు తల్లి. నువ్వే ఇలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏమిటి చెప్పు తల్లి. నిన్నే నమ్ముకున్నాను బాబా, నిన్నే వేడుకుంటున్నాను. తల్లివైనా తండ్రివైనా నువ్వే కదా తండ్రి. నువ్వు తప్ప నాకు ఎవరున్నారు తండ్రి అని నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావమ్మా. నాకు మాత్రం ఎవరున్నారు తల్లి? నా బిడ్డలు మీరే కదా. మీరు ప్రతిరోజు ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? కున్న కష్టాలలో, బాధలలో, సమస్యలలో నేను పాలు పంచుకోలేనా చెప్పు తల్లి. బాధపడుతూ, ఆందోళన చెందుతూ, మదన పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? బాధ పెట్టే వారికి నీ నుండి సమాధానం, నీ ముఖంలోని చిరునవ్వు, అలాగే ఆత్మవిశ్వాసం, నా బాబా నాతో ఉన్నారు అనే ధైర్యం నీలో ఉన్నప్పుడు నీ దగ్గరికి రావటానికి కూడా భయపడతారు తల్లి. కాబట్టి నీకున్నటువంటి ఆ బాధను, నీకున్నటువంటి ఆ కోరికను, పడుతున్నటువంటి ఆ సమస్యను ఇప్పుడే తొలగించి నీకొక ప్రశాంతమైన జీవితాన్ని నీ బాబా తండ్రి నీకు ఇవ్వబోతున్నాడమ్మా. దానికి ఎక్కువ కాలం కూడా సమయం లేదు. అతి కొద్ది రోజుల్లోనే దేనికోసమైతే నువ్వు దుఃఖిస్తున్నావో నీకు తగ్గ పరిష్కారం తప్పకుండా నీకు దొరుకుతుంది తల్లి. నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు.
నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించటం అస్సలు అవసరం లేదమ్మా. మార్గులైన చెడ్డవారి మాటలను పట్టించుకుని ఎంతో విలువైన రత్నాల్లాంటి నీ బిడ్డలని నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. బాధపడేవారు ఉంటే బాధ పెట్టేవారు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటావో అప్పుడే వారికి తగినంత గుణపాఠం చెప్పగలిగే శక్తితో ఉంటావు తల్లి. భక్తులు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతిరోజు నా దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటే నీ తండ్రినైనా నీ సాయిబాబాను నేను చూస్తూ ఊరుకోనమ్మా. తగ్గ సమాధానం నేను తప్పకుండా చెబుతానమ్మా. నువ్వు వారి ముందు చక్కటి చిరునవ్వుతో తిరగటమే నువ్వు వారికి చెప్పేటటువంటి సరైన గుణపాఠం. తగినటువంటి ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని నీ బాబా తండ్రి తప్పకుండా నీకు కలిగిస్తాడమ్మా. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటాడు, ఎల్లప్పుడూ నీ పక్కనే ఉంటాడు. ఈ విషయాన్ని తెలుసుకుని ఎల్లప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు విభూది తాకిన వారి గురించి అయితే మన బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, ఈరోజు గురు పౌర్ణమి. తప్పకుండా బాబాగారు ఆలయానికి వెళ్ళి బాబాగారి సన్నిధిలో అయితే విభూది ఇస్తారండి. తప్పకుండా తెచ్చుకుని విభూది అయితే ధరించండి, చాలా మంచిదండి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోపోయినా సరే, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా వారికి విభూతిని నీటిలో వేసి ఇవ్వండి. ఇలా చేయటం వలన తప్పకుండా వారి ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. బాబాగారి విభూతికి అంత మహత్యం ఉందండి. బాబాగారి మంత్రం ఉంది కదా ఫ్రెండ్స్. పరమ పవిత్రం బాబా విభూతిం, పరమ విచిత్రం లీలా విభూతిం, పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదానం బాబా విభూతిం ఇదేమాశ్రయామి. ఫ్రెండ్స్, ఈ మంత్రాన్ని చదువుకుంటూ మీరైతే బాబాగారి విభూతిని మీరు నుదుటిన ధరించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడైతే బాబాగారు పాదాలు తాకిన వారి గురించండి. లీ, నిన్ను హెచ్చరిస్తున్నాను, వినటం వినకపోవటం అనేది నీ ఇష్టం. నీ చుట్టూ తిరుగుతున్న దుష్టశక్తులు ఇవే. ఒక్కసారి నేను చెప్పేది విని తెలుసుకో అమ్మా. ఈ గురు పౌర్ణమి రోజు నుండి నీకు శుభ సమయం ఆసన్నమైంది. ఎందుకు అంటే వరకు నిన్ను కన్నీరు పెట్టిన ప్రతి విషయాన్ని ఈ రోజు నీ నుండి దూరం చేసేస్తున్నాను. అది కష్టమైన, బాధైనా, అప్పులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, బాధ పెట్టే మనుషులైనా ఏదైనా సరే వాటిని నీ నుండి తరిమివేస్తున్నానమ్మా. నుంచి నీ జీవితం సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు, నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుందమ్మా. ఆనందకరమైన జీవితానికి ఈ రోజు నీకు తొలి అడుగు పడబోతుంది. వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది తల్లి. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. ఎలాగా అంటే నీ జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి.
అవి ఏ రూపంలో అంటే ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, పొలాల విషయంలో కావచ్చు, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో కావచ్చు. జీవితంలో సుఖపడటానికి ఇప్పటి వరకు నువ్వు ఓర్పుతో జీవించి ఉన్నావు కదా తల్లి. ఎన్నో కష్టాలను బాధలను ఓర్చుకుని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఈ రోజు నుంచి నీకు రాబోయే సంతోషాల కోసమే తల్లి, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు జీవితంలో ఎలాంటి రోజు వస్తుంది అని. అంతటి మంచి రోజు తల్లి. నుంచి రోజులన్నీ కూడా చాలా ఆనందకరంగా ఉంటాయి. నువ్వు నష్టపోయినవన్నీ కూడా తిరిగి అధిక లాభాలతో వచ్చి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ కూడా నీకు దగ్గరవుతాయి. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారితోనే నీ వివాహం జరుగుతుంది. కన్న కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి తల్లి. సర్వ సుఖాలు సర్వ సంతోషాలు నీ ముందు నిలబడతాయి. ఇకపై ఏనాడు కూడా సుఖము సంతోషము ఆనందము తప్ప ఏమీ ఉండదు. ఎంతటి సంతోషము అంటే మాటల్లో చెప్పలేము తల్లి. నీ కుటుంబ సభ్యులకి ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా కూడా తొలగిపోయి, మూలంగా వారికి ఉన్న మానసిక వేదనంతా కూడా తొలగిపోయి ఆనందంతో ఉంటారు. నీ కష్టాలన్నీ కూడా కడలిలో కొట్టుకుపోతాయి. వారిలో ప్రత్యేకంగా ఆకర్షణగా నిలబడతారు. ఇదంతా కూడా మీ మంచితనానికి, మీ సహనానికి వచ్చిన ఫలితం తల్లి. మీరు అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో మీ కుటుంబం ఆనందంగా సంతోషంగా జీవించాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. ప్రతినిత్యము కూడా నా నామజపం చేస్తూ నా పాదాలను ఆశ్రయించిన మీకు ఎప్పుడూ కూడా నా ఆశీస్సులు మీకు ఉంటాయి తల్లి. ఆనందంగా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.